బృందావనంలో చిన్నపిల్లల నవ్వులతో నిండిన ఒక దివ్య ఉదయం మొదలైంది. కొడుకు కృష్ణుడు, ధైర్యవంతుడైన అన్నయ్య Balarama ఇద్దరు యమునా తీరం మీద ఆడుతూ నవ్వుతూ తిరుగుతుంటారు. కృష్ణుడు మగ్గిన నెయ్యి చూస్తే అల్లరి మొదలవుతుంది. Balarama మాత్రం పక్కనే నిలబడి అన్నట్టు, అయ్యో అమ్మ మళ్లీ దెబ్బలాడుతుంది, సిద్ధంగా ఉండు అని నవ్వుతుంటాడు. గోపికలు ఇంటింటికి తిరుగుతూ, ఓ యశోదమ్మ, నీ కృష్ణుడు మళ్లీ మా వెన్న దొంగిలించాడు అని ఫిర్యాదు చేస్తారు. కాని యశోదమ్మ కృష్ణుడిని పట్టుకోవాలంటే కృష్ణుడు చిలిపిగా పారిపోతాడు. Balarama మాత్రం దాగి చూసి నవ్వుతుంటాడు. అయితే ఈ ఇద్దరిదీ సాధారణ పిల్లల అల్లరి కాదు, ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చిన దైవలీలలే. Balarama ధైర్యం, కృష్ణుడు ప్రేమ, ఈ ఇద్దరూ కలిసినప్పుడు Brindavanam స్వర్గధామమవుతుంది. శ్రీకృష్ణ బలరాములపై మనసుతో జపించిన వారికి ప్రేమ, శాంతి, రక్షణ ఎప్పటికీ ఉంటుంది. Thank you for watching the video. Please like, share and subscribe our channel for receiving more videos.